ఈరోజు ప్రెగ్నెంట్స్ ఉమెన్స్ ఏం తింటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుందో ఒక ఫ్రూట్ ఉంది. దీన్ని డ్రాగన్ ఫ్రూట్ అంటారు. ఇది తెచ్చి ట్వంటీ డేస్ ఎంత అవుతుంది, కానీ తినాలనిపించటం లేదు. ఈరోజు తింటాను. వైట్ది బాగుంటుంది కానీ నాకు రెడ్డే ఇష్టం. దీని సీడ్స్ తోటి ఇంట్లో చాలామంది యూట్యూబ్లో చూసిన డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలు పెంచుతారని అంత సాధ్యం కాదు. కాల్ వచ్చింది, లైవ్ కట్ అవుతుందా లేదా అనేది అర్థమవుతలేదు. బాగా పండిపోయింది అబ్బా డ్రాగన్ ఫ్రూట్. మా ఫ్రెండ్ వస్తుంది, పిల్లల్ని స్కూల్ నుంచి రావాలి. కానీ త్రీకి ఆ టైంలో, త్రీకి ఫోర్కి ఆ టైంలో ఏమైనా కడుపులో వేసుకుంటే బేబీకి మంచిదని. టేస్ట్ ఏమంత బాగా ఒకరెవరు ఉండే. కానీ తప్పదు. హ్యాండ్స్ కట్టుకోలేదు.
ప్రెగ్నెన్సీ టైంలో డ్రాగన్ ఫ్రూటు, యాపిల్, ఇంకా కివి, అవకాడో తింటే చాలా బేబీకి హెల్తీగా ఉంటుంది. Hello hi sis, hi లైవ్కి వచ్చిన అందరికీ. ప్రెగ్నెన్సీ టైంలో హెల్తీగా తింటే చాలా మంచిగా ఉంటుంది. ఓకేనా? బాయ్. నేను డైలీ వన్ టైం లైవ్ పెడతాను. నా లైవ్కి జాయిన్ కాండి. సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పాను, మీకు ఇష్టమైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా అందరిలాగా నేను సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ప్లీజ్ అని అడిగాను. మీకు ఇష్టమైతే నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.